హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు మద్దిలేటి. చాలా వరుస కథనాలతోటి నారాయణపేట జిల్లా మాగనూరు మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలల లోపల కలుషితమైనటువంటి ఆహారం తిని గత 10 రోజుల వ్యవధిలోనే దాదాపు ఒక 3 సార్లు విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతూ అత్యంత దుర్మార్గంగా ఇవాళ పందులకు వడ్డేసినట్టు వడ్డించేటటువంటి పద్ధతిని ఇవాళ ప్రభుత్వాలు కొనసాగించడం మూలంగా అనేక మంది విద్యార్థులు తమ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఇవాళ ప్రభుత్వ పాఠశాలకు రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. చాలా సందర్భాల్లో మనందరం వినే ఉంటాం, దేశ భవిష్యత్తు తరగతి గది 4 గోడల మధ్య నిర్మాణం అవుతుందని చెప్పినటువంటి కొటారి మాటలు చాలా సందర్భం లోపల అనర్గళంగా విద్యాధికారులు, మంత్రులు చాలామంది చాలా అనర్గళంగా మాట్లాడి వ్యాఖ్యలు చెప్తూ ప్రజలను సంతృప్తిపరిచేటటువంటి పద్ధతులను చాలా సందర్భాల్లో మనందరం చూసే ఉంటాం. కానీ వాళ్ళ తరగతి గది 4 గోడల మధ్య నిర్మాణం అవుతున్న భారతదేశానికి, భారతదేశ భవిష్యత్తుకి పురుగుల అన్నంతో వడ్డించేటటువంటి ఒక దుర్మార్గ స్థితికి వాళ్ళ ప్రభుత్వాలు వెళ్ళిపోయి ఉన్నాయి. ఎవరికి బాధ్యత ఉంది అసలు? విద్యార్థుల జీవితాల పట్ల ప్రభుత్వాలకు ఏమాత్రం బాధ్యత ఉన్నది? ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఇది కొత్త కొత్త చేయట్లేదు. ఇవాళ గతంలో చేసిన ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు అదే వ్యవహరించి ఉన్నాయి. అనేక సందర్భాల లోపల food poison వల్ల అనేక మంది విద్యార్థులు చనిపోయి ఉన్నారు, అనేక మంది విద్యార్థులు అనారోగ్య పాలై ఉన్నారు. ఈ అలవాట్లు ప్రభుత్వాలు దీన్ని తుడిచిపెట్టే పద్ధతులకు ఏమాత్రం కనీసమైనటువంటి కనికరం చూపకుండా అట్లాంటి విధానాలే మళ్ళీ మళ్ళీ కొనసాగించడం మూలంగా ఇవాళ ప్రభుత్వ పాఠశాలలకు రావాలంటేనే భయం వేసేటటువంటి ఒక పరిస్థితి, అదొక పందుల గొట్టంలాగా కనబడేటటువంటి ఒక పరిస్థితి ఇవాళ రాష్ట్రం లోపల ఏర్పడి ఉన్నది. ప్రభుత్వ పాఠశాలల్లోకి పిల్లలు రావట్లేదు అనే ఒక పక్క సాకులు చెప్తూ ప్రభుత్వ పాఠశాలలు మూసివేస్తున్నటువంటి ఒక దుర్మార్గ స్థితి ప్రభుత్వాలు కొనసాగిస్తున్నాయి. అసలు పిల్లలు ప్రభుత్వ పాఠశాలలకు ఎందుకు రావట్లేదని ఏనాడైనా ప్రభుత్వాలు ఆలోచించినాయా? ఏ ప్రభుత్వానికైనా బాధ్యత ఉందా ప్రభుత్వ పాఠశాలకి విద్యార్థులు ఎందుకు రావట్లేదు అనడానికి?
ఇట్లా పందుల కొడ్డేసినట్టు కొడ్డేసి పిల్లల జీవితాలతో సర్వనాశనం చేసి ఆసుపత్రుల పాలు చేస్తే ఈ కూలీనాలు చేసుకునేటటువంటి ప్రజలు తమ పిల్లల్ని చంపుకొని ప్రభుత్వ పాఠశాలలకు పంపించాలనా? ఎందుకు ప్రభుత్వాలు బాధ్యత తీసుకోవట్లేదు అసలు? ఎవరు బాధ్యత తీసుకోవాలి అసలు? వీళ్ళందరికీ ఎవరు విశ్వాసం కల్పించాలి? ప్రభుత్వ పాఠశాలలు అంటేనే అరాకొర వసతులు, చాలీ చాలని చదువులు అనేటటువంటి ఒక నామకరణం ఎప్పుడో సమాజంలోకి వెళ్ళిపోయింది. ఇవాళ కొత్తగా మళ్ళీ కాస్తో కూస్తో డబ్బు లేనటువంటి ప్రజలు, చదివించుకోలేనటువంటి ప్రజలు, మా పిల్లలకి నాలుగు అక్షరాలు వస్తే సరిపోతుంది అనుకునేటటువంటి భావించినటువంటి ప్రజలు, వలస వెళ్తున్నటువంటి ప్రజలు, అట్టడుగు అణగారిన వర్గాల ప్రజలు ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్లో తమ పిల్లల్ని ఎంతో కొంత చదివితే సరిపోతుంది, నా పిల్లలకి అక్షర జ్ఞానమైన రావాలని చెప్పేసి తాపత్రయపడుతూ ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో పంపిస్తే కనీసం పిల్లలకి పెట్టే అన్నాన్ని కూడా కలుషితం చేసేటటువంటి దుర్మార్గపు స్థితికి వాళ్ళ ప్రభుత్వాలు వెళ్ళిపోయాయి. ఏ నమ్మకంతో ప్రభుత్వ పాఠశాలల్లోకి పిల్లలు రావాలి? ఏ విశ్వాసంతో పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలకు పంపాలి? ఇవాళ రేవంత్ రెడ్డి మనవళ్ళు లేదంటే కేసీఆర్ మనవళ్ళు ఇవాళ ప్రభుత్వ పాఠశాలల లోపల లేదంటే సంక్షేమ హాస్టల్ లోపల ఒక వారం రోజులు ఉండి తినమని చెప్పండి, తెలుస్తుంది పిల్లలు ఎంత భయంకరంగా తింటారో. పురుగులను పక్కా పెట్టి అన్నం తిన్న సందర్భాలు చాలా ఉన్నాయి. ఇవాళ ఒకటి రెండు బయటికి రావచ్చేమో కానీ అది కూడా తట్టుకోలేనటువంటి పరిస్థితుల లోపలనే బయటకు వస్తూ ఉన్నాయి. మీరు ఎంతమంది ఎన్ని పాఠశాలల లోపల విద్యార్థుల గొంతు నొక్కేసి పురుగుల అన్నం వడ్డిస్తున్న పాఠశాలలు ఎన్ని లేవు? రాష్ట్రంలో ఒక్క పాఠశాలల్లోనైనా ఇప్పటిదాకా పురుగుల అన్నం వడ్డించిన ఒక పాఠశాలనైనా చూపించగలదా ఈ రాష్ట్ర ప్రభుత్వం? ఒక్క పాఠశాలనైనా కనీసం. ఇవాళ మీ పిల్లలు కార్పొరేట్లో చదివించి మీ పిల్లల్ని అంగరంగ వైభవంగా మంచి వసతులు కలిగినటువంటి సంక్షేమ మంచి వసతులతో పాటు మంచి ఆ భోజనాన్ని ఏర్పాటు చేస్తూ మీ పిల్లల్నేమో హాయిగా ఏసీ రూమ్లలో కూర్చోబెట్టేటటువంటి చదువులు చదివించి ఇవాళ మిమ్మల్ని ఓట్లేసి గెలిపించిన ప్రజల పిల్లలేమో ఇవాళ పందుల గొట్టాల లోపల చదువుతూ ఉన్నారు. ఇవాళ ఎందుకు బాధ్యత లేదు ప్రభుత్వాలకు పిల్లల పట్ల? అంటే పిల్లలకు ఓట్లు లేవనే? ఓటున్న వారికే మీరు గుర్తించదలుచుకున్నారా? వాళ్ళ ఓట్లుంటే వాళ్ళ కాళ్ళు పట్టుకునేటోళ్ళు కదా రాజకీయ నాయకులు. వాళ్ళకు ఓట్లు లేవు కనుక అడిగేటోళ్ళు ఉండరు. ఎట్లా తల్లిదండ్రులు ఎవరు పట్టించుకోరు. వాళ్ళకు రోజు పనికి పోతే తప్ప కుటుంబం కనబడి స్థితి. కాబట్టి ఏం చేసినా మనం చెల్లుబాటు అవుతుందా ప్రభుత్వాలకి? ఇదిమా పేద ప్రజలంటే ఇంత దుర్మార్గంగా వ్యవహరించేమేంది అసలు? నిజంగా ప్రభుత్వ యంత్రాంగం వైపు, ప్రభుత్వ వ్యవస్థల వైపు, వ్యవస్థల పైన ప్రజలకు విశ్వాసం కలిగించే విధంగా ప్రభుత్వాలు పనిచేయాలి కదా. ఇవాళ ఏ ప్రభుత్వ పాఠశాలకైనా తమ పిల్లల్ని ఎందుకు పంపించాలని ప్రభుత్వానికి ఒక ప్రశ్న వేస్తే ప్రభుత్వం దగ్గర ఒక్క ప్రశ్న సమాధానమైందా? ఒక ప్రశ్నకు నాణ్యమైన భోజనము లేదు, చాలీ చాలని వసతులు, కనీసం టాయిలెట్లు లేనటువంటి పాఠశాలలు, ఉపాధ్యాయులు లేనటువంటి పాఠశాలలు, ఇవాళ రాత్రి మొత్తం పందులకు ఎద్దులకు నిలయాలుగా మారితే ఉదయం వచ్చి అదే పాఠశాలల్లో పిల్లలు చదువుకుంటున్న స్థితి ఎన్ని పాఠశాలలు లేవు అసలు?
ఒక స్పోర్ట్స్ టీచర్ ఉన్నాడు, ఒక స్పోకెన్ ఇంగ్లీష్ టీచర్ ఉన్నాడు. ఇవాళ 10th class చదివే పిల్లగానికి అక్షర జ్ఞానం లేదు ప్రభుత్వ పాఠశాల చదువుతున్న పిల్లలకి. ఇదేనా ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి బహుమానం పేద ప్రజలకు? ఎందుకు ఇంత నిర్లక్ష్యపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నాయి? ఎందుకు ఇంత దుర్మార్గంగా ప్రభుత్వాలు పేద ప్రజల పట్ల వ్యవహరిస్తూ ఉన్నాయి? food poison అయితే తీసుకుపోయి గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించడం, ఆడ వసతులు లేకపోతే జిల్లా ఆసుపత్రులకు తిరిగించడం, అంతలోపు చచ్చిపోయేటోడు చచ్చిపోని, ఉండేటోడు ఉంటాడు, పోయేటోడు పోతాడు. ఇది మొత్తం ఒక తంతుగా జరిగిపోతూ ఉన్నది. బాధ్యత లేని అధికారులు, బాధ్యత లేని ప్రభుత్వాలు ఎంత దుర్మార్గంగా ఇవాళ ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. ఇంత దుర్మార్గంగా వ్యవహరించడం వెనుక కనీసం కనికరమైన ప్రభుత్వాలకు ఎందుకు రావడం లేదు? వాళ్ళు ఓట్లేస్తేనే కదా మేము అధికారులకు వచ్చిందనేటటువంటి స్పృహ ఇవాళ ప్రభుత్వాలకు ఎందుకు ఉండట్లేదు అసలు? ఇదెలా గొప్పగా చెప్తూ ఇవాళ కేసీఆర్ పెద్ద ఎత్తున అప్పుడు కూడా తను ప్రకటించిన మన ఎమ్మెల్యేలంతా ప్రభుత్వ పాఠశాలల్లో పోయి ప్రభుత్వ సంక్షేమ హాస్టల్లో పోయి పండుకోరని. ఒక్కరోజు పండుకునేది కాదు నాయన ఇది. మీ పిల్లల్ని సంక్షేమ హాస్టల్లో జరిపించండి, మీ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో జరిపించండి. అప్పుడైనా మీ పిల్లల ముసుగులో మా పిల్లలు కొంతైనా లాభం జరుగుతుందేమో, అలా అట్లయినా మేము సంతృప్తి పడతాం కనీసం. ఎట్లా మా పిల్లలకు న్యాయం చేయలేరు? ఈ 70 ఏళ్ళ స్వతంత్ర భారతదేశం లోపల ఒక పాఠశాలను సక్రమంగా అన్ని వసతులు నిర్మాణం చేయలేనటువంటి వ్యవస్థలో మేము బతుకుతున్నాం కనుక మీ పిల్లలైనా మా పాఠశాలల్లో ఉంటే మీ పిల్లల వెలుగులో మా కొంతైనా కొంత న్యాయమేమో జరుగుతుందేమో అని ఆశిస్తూ ఉన్నాం. కనుక మీ పిల్లల్ని మా ప్రభుత్వ పాఠశాలలో జరిపించండి, మీ పిల్లల్ని సంక్షేమ హాస్టల్లో పెట్టండి. ఇది మర్చిపోయి ఇవాళ ఏమిటికి గతి లేనికి ఇవాళ ప్రభుత్వ సంక్షేమ హాస్టళ్ళు, సంక్షేమ పాఠశాలలు మిగిలిపోయి ఉన్నాయి. ఇవాళ అన్నీ ఉన్నటువంటి వానికి ఇవాళ కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాల ఒక డివిజన్ పాలిటిక్స్ని ఇవాళ విద్యారంగంలోకి ప్రభుత్వాలు కొనసాగిస్తూ ఉన్నాయి. ఇంత దుర్మార్గంగా ప్రభుత్వాలు వ్యవహరించడం అనేటటువంటి అత్యంత నీచమైన పద్ధతి. ఇవాళ ప్రభుత్వాలు క్వశ్చన్ చేస్తున్నటువంటి వాళ్ళపైన ఇవాళ మాగనూరులో 144 సెక్షన్ పెట్టేసింది ప్రభుత్వం. ఎందుకు నాకు అర్థం కాదు. అంటే మాట్లాడకూడదా? food poison జరిగిందని చెప్పేసి నిరసన తెలిపొద్దా? food poison పైన విచారణ చేయొద్దా? ప్రజలకు, ప్రజాస్వామికవాదులకు హక్కు లేదా? ఇవాళ 144 సెక్షన్ పెట్టాల్సిన అవసరమే వచ్చింది ఇవాళ మాగనూరులో. ఎందుకు ఇంతమందిని అరెస్ట్ చేస్తూ ఉన్నారు ఇవాళ? నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే ఇచ్చే బియ్యం పైన, సరుకుల పైన ఒక నాణ్యత కలిగినటువంటి సరఫరా చేయండి వస్తువులను. ఇది వదిలిపెట్టి ఏదో తుంతూ తూతూ మంత్రంగా నామమాత్రంగా ఏదో ఒకటి రెండు ఎవరినో ఒకరిని అధికారులను పంపించి తిని ఫోటోలు దిగి అది పెద్ద పేపర్ ప్రకటనలు ఇచ్చుకొని ఇదేదో ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రభుత్వ ప్రజలను ఈ సమస్యలు సీరియస్గా తీసుకుందనేటటువంటి ఎక్స్పోజర్లు ఎందుకు ఇవన్నీ? కనుక ప్రభుత్వాలు చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. చాలా పెద్ద ఎత్తున ఇవాళ దేశ భవిష్యత్తు నిజంగా నాలుగు గోడల మధ్య నిర్మాణం అవుతుందని మీరు ఏమాత్రం విశ్వాసం ఉన్నా ఆ భవిష్యత్తుకు నాణ్యమైన విద్యను అందించండి, ఆ భవిష్యత్తుకు నాణ్యమైన భోజనం పెట్టండి, ఆ భవిష్యత్తుకు నాణ్యమైన సామాజిక భద్రతతో పాటు బతికే హక్కునివ్వండి కనీసం.
ఇట్లాంటివి కాకుండా వాళ్ళు నిర్బంధ కాండను ప్రయోగించి ఏదో తూతూ మంత్రంగా చేస్తామంటే అది నామమాత్రపు చర్యలు అయితే దయచేసి ప్రభుత్వాలు ఇప్పటికైనా ఆ చర్యలు సీరియస్గా తీసుకొని అన్ని పాఠశాలల్లో, అన్ని గురుకులాల్లో మీరు తనిఖీలు చేయండి. తనిఖీ చేయడం కోసం ఒక వ్యవస్థను ఏర్పాటు చేయండి. అట్లా వ్యవస్థను ఏర్పాటు చేసి ఒక పటిష్టమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేస్తే తప్ప అక్కడ ప్రజలకు లేదంటే పేద విద్యార్థులకు నాణ్యమైన భోజనం, నాణ్యమైన చదువు అందేటటువంటి పరిస్థితి లేదు. ప్రభుత్వాలు ఇప్పటికైనా పేద ప్రజలు చదువుకునే పాఠశాలల పట్ల, పేద ప్రజలు చదువుతున్న సంక్షేమ హాస్టళ్ల పట్ల ఒక విధి విధానాలు రూపొందించుకొని ఒక మంచి అభివృద్ధి వైపు వాళ్ళని తీసుకువెళ్లాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపై ఉన్నది. అది రాజ్యాంగం కల్పించిన పౌరుల హక్కును కూడా ప్రభుత్వాలు గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా గుర్తించి ఆ బాధ్యతను ప్రభుత్వాలు గుర్తించి కొనసాగించాల్సిన అవసరం ఉన్నది. ఇది ఒక్కటే కాదు, ఇవాళ కార్పొరేట్లకు అందలం ఎక్కిస్తూ కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలల లోపల వాళ్ళకి సకల సౌకర్యాలు ఉన్నవనేటటువంటి ఒక సంకేతాలను పంపించేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయనేటటువంటి ఆరోపణలు ఉన్నాయి. ప్రభుత్వ పాఠశాలను సర్వనాశనం చేసి ఇక నీతో డబ్బులున్నోడికే విద్య అనేటటువంటి పద్ధతుల లోపల ఇవాళ కార్పొరేట్ ప్రైవేట్ రంగాల వైపు ప్రజలను మళ్లించే ప్రయత్నాలనే ఇవాళ ప్రభుత్వాలకు కొనసాగిస్తున్నటువంటి ఆరోపణలు కూడా చాలా సీరియస్గా ఉన్నాయి. ఇవాళ ప్రభుత్వ విద్యారంగాన్ని సర్వనాశనం చేసేసిండ్రు. నిజానికి ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవాలంటే చాలీ చాలని జీవితాలు ఉన్నటువంటి వాళ్ళు చదువుకోవాలి తప్ప ఏమాత్రం సామాజిక అవగాహన, ఏమాత్రం స్పృహ ఉన్నోడి వాళ్ళ ప్రభుత్వ పాఠశాలల్లోకి తమ పిల్లలను పంపించే స్థితిలో లేరు. కనుక ఆ విశ్వాసాన్ని ప్రభుత్వాలు నెలకొల్పాల్సినటువంటి అవసరం ఉన్నది. కార్పొరేట్ ప్రైవేట్ విద్యారంగాలను అరికట్టడంతో పాటు ప్రభుత్వ విద్యారంగాన్ని, ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ విద్యారంగంలో కొనసాగుతున్న అన్ని వర్గ ధోరణులకు, food poison లాంటి దుర్మార్గపు సంఘటనలకు స్వస్తి పలకాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకు ప్రభుత్వమే నైతిక బాధ్యత వహించాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది.